హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. ఆనియన్ పకోడా చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను మీడియం సైజు ఒక టెన్ ఆనియన్స్ తీసుకున్నాను. అది కట్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలా ఇలా అనుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి సపరేట్ సపరేట్గా అవుతేనే మంచిగా పకోడీకి బాగుంటుంది. ఇలా ఇలా సపరేట్ సపరేట్ ఇట్లా అంటుంటే సపరేట్ అయిపోతుంది. అలా అనుకొని పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులో ఏమేమి యాడ్ చేయాలో చెప్తాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని కరివేపాకు కూడా కొంచెం తీసుకొని వేసుకుందాం. చూడండి, కొంచెం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చిటికెడు సోడేసాను. ఇప్పుడు నేను కచ్చపిచ్చ దంచుకున్న ధనియాలు కూడా వేస్తాను ఇందులో. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒక హాఫ్ హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కొంచెం చాలా క్రిస్పీ అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం ఒక కప్ అది వేసుకొని ఒక కప్ హాఫ్ కప్పు బియ్యం పిండి వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇది కలుపుకోవాలి. మనం ఇప్పుడు వాటర్ వేసుకోవద్దు, ఆనియన్లోనే వాటర్ ఉంటుంది. ఫస్ట్ మనం మొత్తం మిక్సింగ్ చేసిన తర్వాత ఒకవేళ మీకు వాటర్ అవసరం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే మీకు ఇదే సరిపోతుంది. అంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. పకోడీ వేసుకునే విధంగా ఉండాలి. ఎక్కువ లూజ్ ఉండొద్దు, ఎక్కువ టైట్ ఉండొద్దు. ఇలా ఉంటే సరిపోతుంది మనకి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అది వేడెక్కాక మనం ఇప్పుడు పకోడీ వేసుకుందాం. అందులో ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి పకోడీ వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసేసుకోవాలి కొంచెం కొంచెం పకోడీలాగా అన్ని ఇలానే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసినాక తీసేసుకోవాలి మనం. చూడండి, క్రిస్పీ క్రిస్పీ పకోడీ ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఈ కలర్ వచ్చిందాక పెట్టి తీసేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంటను గట్టిగా కొట్టండి. పకోడీకి ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. లావు ఉన్నానుకో చాలా టైం పడుతుంది. సన్నగా వేసుకొని ఇలా చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ హీట్ ఉండద్దు, ఎక్కువ చల్ల ఉండద్దు, మీడియంగా పెట్టుకొని చేసుకోండి. ఎక్కువ అంటే నార్మల్ హీట్ ఉన్నా కూడా మీకు ఆయిల్ పీల్చేసుకుంటుంది అది. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి. ఇప్పుడు వర్షాకాలంలో ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా అడుగుతుంటారు. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వేడి వేడి క్రిస్పీ పకోడీ రెడీ అండి. చూడండి. బాయ్ అండి అందరికీ.